నమస్తే friends, welcome to our channel. నేను మీ Lavanya Devotional. ఇవాళ మన కథ సింహం చిట్టెలుక. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పెద్ద అడవిలో ఒక సింహం ఉన్నది. ఆ అడవిలోనే చెట్టు క్రింద ఒక చిట్టెలుక కూడా ఉన్నది. ఒకనాడు సింహం జంతువులను వేటాడి అలసి చెట్టు క్రింద పడుకొని ఉండగా పక్కనే ఉన్న కన్నంలో నుండి చిట్టెలుక అటు ఇటు పరిగెడుతూ ఆ సింహం కాలుకు తగిలింది. సింహం కోపంతో ఒక్కసారి పంజా విదిలించి తన కాలు క్రింద చిట్టెలుకను అదిమి పట్టింది. చిట్టెలుక గడగడ వణుకుతూ, మృగరాజా, నన్ను చంపకు, ప్రాణాలతో విడిచిపెట్టు, ఎప్పుడో ఒకప్పుడు నీకు ఉపకారం చేస్తాను అన్నది దీనంగా. చిట్టెలుక మాటలకు సింహం పెద్దగా నవ్వి, ఏమన్నావు బుడతా, నీవు నాకు సహాయం చేస్తావా? నా కాలుగోరంత లేవు నీవు. ఈ అడవికి రాజును నేనెక్కడా? కన్నంలో దాక్కునే పిసరంత ప్రాణం గల నీవెక్కడా? అల్పప్రాణివి, అలాంటి నీవు నాకు బదులు ఉపకారం చేస్తావా? ఎంత విచిత్రం! సరేలే పో అని పెద్దగా నవ్వుతూ చిట్టెలుకను వదిలింది. బతుకు జీవుడా అని చిట్టెలుక పారిపోయింది. కొన్నాళ్ల తరువాత సింహం ఒక వేటగాడి వలలో చిక్కుకున్నది. వలతాళ్ళు గట్టిగా ఉండడంతో సింహం ఎంత గింజుకున్నా తప్పించుకోలేకపోయింది. కొంతసేపటికి వేటగాడు వచ్చి తనను బంధించి బోనిలో పెడతాడో ప్రాణమే తీస్తాడోనని విచారించసాగింది సింహం. అటువైపు పరిగెడుతున్న చిట్టెలుక సింహం దీనస్థితి చూసింది. అయ్యో పాపం అని జాలిపడింది. వలతాళ్లను తన వాడి దంతాలతో గబగబ కొరకసాగింది. అది చూసి సింహం ఆశ్చర్యపోయింది. ఎంతో సంతోషించింది కూడా. వలతాళ్ళు కొరకడంతో సింహం వల నుండి బయటపడింది. చిట్టెలుక ముఖం చూడటానికి సింహానికి సిగ్గనిపించింది. ఎంత చిన్నవారినైనా కించపరచరాదు అని తన మనసులో అనుకుని, ఒకనాడు నేను నిన్ను నా కాలి గోటితో సమానమన్నాను, ఈసడించుకున్నాను. ఈరోజు నీవే నా ప్రాణం కాపాడావు, నన్ను క్షమించు అన్నది సింహం. ఆనాటి నుండి సింహం ఎలుక ఎంతో స్నేహంగా జీవించినవి.
ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.